తొలి తెలుగు ఖగోళ శాస్త్ర గ్రంథాన్ని రచించిన శ్రీ గొబ్బూరి వెంకటానంద రాఘవరావు గారి జ్యోతిర్వేదం 13వ భాగం 18/8/20. ఎప్సిలాన్ లైర అనే దాని గురించి చెప్తున్నా. పాశ్చాత్య దేశాలలో జ్యోతిర్విజ్ఞానం బాగా పెంపొందినప్పుడు ఒక చుక్కల గుంపులు వేర్వేరు నక్షత్రాలను ప్రత్యేక ప్రత్యేకంగా తెలుసుకోవటానికి ఒక్కొక్క చుక్క గ్రీకు అక్షరాలలో ఒక్కొక్క అక్షరాన్ని గుర్తుగా పెట్టుకొని ఆ సంజ్ఞతో ఆ చుక్కని గురించి చెప్పటం ఒక పద్ధతిగా. గ్రీకు అక్షరాల సంఖ్య 26. ఇందు మొదటిది ఆల్ఫా, రెండవది బీటా, మూడవది గామా, నాల్గవది డెల్టా, ఐదవది ఎప్సిలాన్. ఇవి ఇవాళ ఇంగ్లీష్ అక్షరాలు ABCDEలతో పోల్చచ్చు. ఒక గుంపులో బాగా తేజోవంతమైన నక్షత్రాన్ని పడమటి దేశస్థులు ఆల్ఫా అన్నారు. తర్వాత తేజోవంతం అని చెప్పదగిన దాన్ని బీటా, ఆ తర్వాత గామ, అలా తర్వాత ఆ లెక్కగా తేజ ప్రమాణాన్ని బట్టి అక్షరాల సంఖ్య. లైరా లేక వీణామండలంలో గల చుక్కలన్నిటిలో తేజో విషయంలో అగ్రగణ్యమైన ఆల్ఫా చుక్కను మన వాళ్ళు అభిజిత్ అనేటువంటి పేరుతో పిలిచారు. దీని గురించిన వివరాలు ఆ నక్షత్రం యొక్క ఖగోళ ప్రాముఖ్యాన్ని నేను చెప్తానంటున్నారు. తేజో విషయంలో వీణామండలంలో ఐదవదైనటువంటి ఎప్సిలాన్ చుక్కను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తార ఆల్ఫా చుక్కలకు పడమటి వైపున కనపడు. స్థూల దృష్టికి ఇది ఒక చుక్కలాగా అనిపిస్తుంది. ఆవగింజల ఉత్తర ఆకాశంలో మినుకు మినుకుమంటూ మంచి శక్తిగల మానవ నేత్రాన్ని సూక్ష్మంగా చూస్తే ఇందులో రెండు చుక్కలు కనపడు. చిన్న టెలిస్కోపులో చూస్తే ఇంకొక చుక్కలో రెండేసి జంట చుక్కలున్నాయని స్పష్టం. జంట చుక్కల జతలు అని చెప్పదగిన ఈ నాలుగు చుక్కలను నక్షత్రాలు నవీన జ్యోతిర్విజ్ఞానంలో చాలా ప్రాముఖ్యత వాటికి.
ఈ జాతి చుక్కలలో ఇవి చాలా రమ్యమైన. వుడ్వార్డ్ అనే దొర వీటిని ఇలా గొప్పగా చెప్పి, the celebrated double double the finest object of its kind in all the heavens. ఈ జంట జతల చుక్కలు చాలా ప్రఖ్యాత. చుక్కల జతలలో ఇంత సొగసైన నక్షత్రాల జత ఖగోళంలో ఎక్కడ చూసినా కనపడదు. జంట తారలంటే మనకు బాగా తెలుసుకోవటం ముఖ్యం. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతాడు కనుక భూమి చంద్రుడి చుట్టూ తిరగదు. చంద్రగోళం ఒక గ్రహమై భూమి చుట్టూ తిరుగుతుంది. జంట తారలు అలాక అందులో ఉన్న రెండు చుక్కలు ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతూ జంట తారల జతలు. అంతకంటే ఇంకొక విశేషం, ఈ విశేషం కూడా ఇప్పుడే చెప్తా. చతుర్ముఖ బ్రహ్మ ఉందిగా మనకి, ఉంగరంలా గుండ్రగా పద్మ ఆకృతి కలిగిన తెల్లటి మబ్బు ఒకటి ఖగోళ వీణామండలంలో ఉందని, దానిపైన జంట చుక్కల జతలు రెండు ఉన్నాయని, ఆ భావంలో ఆయనే చతుర్ముఖుడని, పద్మాసనుడైన బ్రహ్మపై అది భావించచ్చని. అంటే బ్రహ్మ సృష్టికర్త చతుర్ముఖుడు, అతడి ముఖాలు నాలుగు ఎలా అయ్యాయో భాగవతంలో ఈ విధంగా చెప్పారు. 3వ స్కంధంలో 8వ ఆశ్వాసం 16వ శ్లోకం వ్యాసుడు చెప్పి, తస్యాం సంచాభూరుహకర్ణికాయ మేవ స్థితో లోకమపశ్యమాన పరిక్రమన్వోమ్ని వివృత్త నేత్ర చత్వారి లేఖేను దిశన్ముఖాని. పరాత్పరుడి నాభీ కమలం నుండి బయటికి వచ్చిన బ్రహ్మ చుట్టూ ఎక్కడ ఈ లోకంలో కనపడక నాలుగు దిక్కులను చూస్తున్నప్పుడు నాలుగు దిక్కులని నాలుగు ముఖాలు మొలిచాయి. కనుక ఏ దిక్కు చూస్తే ఆ దిక్కున ఒక ముఖం. బ్రహ్మ చతుర్ముఖుడవటానికి భాగవత పురాణం చెప్పిన కారణం. నాలుగు ముఖాలు ఎట్లా అయినా ఏర్పడి ఉండదు. కానీ ఆ ముఖం ఎప్పుడు తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తరాలనే నాలుగు దిక్కులను చూపునట్లే ఉన్నాయా లేకైనా మారుతున్నాయా అనేది ముఖ్యమైన క్వశ్చన్. దివంగతులైన రావు బహదూర్ కందుకూరి వీరేశలింగం గారు మన దేవతలను వాళ్ళు చేసేటువంటి పురాణాల్లో వర్ణింపబడిన కార్యాలను విమర్శిస్తూ హేళనగా ఎన్నో ఫార్సులు నాటకాలు వేస్తారు. అందు నారద సందర్శనం ఒకటి. బ్రహ్మలోకం నుండి నారదుల వారి వేషంతో 32 ఏళ్ల వయసు గల యువకుడు ఒకడు దిగాడు. అతని చుట్టుముట్టి పౌరులు అనేక మంది బ్రహ్మగారి నాలుగు ముఖాలు ఏ రకంగా ఉన్నాయో అని ప్రశ్నలు అడిగారు. అతను ఏవేవో అవకతవక జవాబులు చెబుతూ చివరకు అవి ఎలా ఉన్నాయో తనకు జ్ఞాపకం లేదని, ఈసారి బ్రహ్మలోకానికి వెళ్ళిన జాగ్రత్తగా కనిపెట్టి చెబుతానని వాళ్ళకి చెప్పి చల్లగా జారుకోండి. ఆ శిరాలు నాలుగు ఒక్క వరుసలో ఉన్నాయా, లేక రెండు ప్రక్క మరి ఒక పక్క రెండు మరొక పక్క రెండు ఉన్నాయా, లేక మూడు ఒక ప్రక్క నాలుగవది ఇంకొక పక్క ఉన్నది, లేక కొన్ని పైన కొన్ని కింద ఉన్నాయి అని కొంటగా మనం ప్రశ్న ఇచ్చి తెలుసుకో. దానికి జవాబుగా సిఎఫ్ ఛాంబర్స్ అనే దొర రాసిన the story of the stars నక్షత్ర కథన గ్రంథం 71వ పేజీలో చెప్పారు. ఆ దొరగారి వీరేశలింగం గారు ఎవరో తెలియదు, వారు చేసిన ప్రశ్నలు ఆయనకి తెలియదు. కానీ ఎప్సిలాన్ లైరా చుక్కలను గురించి ఆయన వ్రాసిన విషయాలలో వివరాలను బ్రహ్మదేవుని చతుర్ముఖులు ఎలా ఉంటాయి దానికి సాధ్యమో చెప్పారు. వీణామండలంలో ఎప్సిలాన్ అక్షర సంజ్ఞలు గల చుక్కలలో 4 చుక్కలున్నాయి. అవి రెండు జతలు. ఒక్కొక్క జతలో మళ్ళా రెండేసి చుక్కలున్నాయి. ఈ జంటలో రెండు చుక్కలు ఒకదాని చుట్టూ మరొకటి తిరుగుతూ ఉంది. ఒక జతలో ప్రతి చుక్క చుట్టూ రెండవ చుక్క కూడా తిరుగుతూ, అంతేకాదు జంటలుగా కూడా ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతూ ఉంది. ఏ చుక్కకు స్థిరత్వం లేదు, తిరుగుతూనే ఉంది. దాన్ని చుట్టూ ఇది, దీని చుట్టూ అది తిరగటమే కాదు, ప్రతి జత రెండవ జత చుట్టూ తిరుగుతూ ఉంది. ఏ క్షణంలోనైనా ఏ చుక్క యొక్క స్థానమైన తక్కిన మూడు చుక్కల స్థానాన్ని బట్టి నిర్ణయించాలి. ఒకప్పుడు నాలుగు ఒకే లైన్లో ఉండొచ్చు, ఒకప్పుడు మూడు ఒక ప్రక్కన ఒక చుక్క ఒక ప్రక్కన ఉండొచ్చు, ఒకప్పుడు రెండు ఒక ప్రక్కన మరి రెండు ఇంకొక పక్క ఉండవచ్చు, ఒకప్పుడు ఒకటి మీద తక్కినవి కింద ఉండొచ్చు, ఒకటి పైన మిగతా మూడు కింద.
ఎన్ని విధాలైన శిరస్సు సమ్మేళనాలైన సాధ్యం కాగలవు. అది పెర్ముటేషన్స్ అంటామే అట్లాగా. ఇది హేళన చేయాల్సిన విషయం కాదు. జ్యోతిశాస్త్ర సత్యాలను గ్రహించి జనసామాన్యానికి బోధపడేటట్టుగా కథలు గాథలను పురాణాలు రచించిన పురాణకర్త వంద్యులు కానీ నింద్యులు కాదు. వారిని అవమానిస్తూ చేయటం మనకు అపకారమే కానీ గౌరవహేతము కాదని నేను చెప్తున్నానన్నారు బాధాతప్త హృదయంతో గొబ్బూరి వెంకటానంద రాఘవరావు గారు. విశ్వ ఉత్పత్తి వివరాలు చెప్తున్నా. మనకు మనతో పాటు జీవిస్తున్న కోటాను కోట్లు ఇతర ప్రాణుల నివాస స్థానమైన ఈ భూగోళాన్ని, భూగోళమే కాక బుధ శుక్ర గురు శనైశ్చరాదులైన గ్రహ గోళయుతమైన సూర్య కుటుంబానికి ఇప్పుడున్న స్థితికి రావటానికి ముందు వీటికన్నిటికీ మూలబీజమైన ఒక ఆవిరి మబ్బు చాలా యుగాల కాలం తనలో తాను తిరుగుతూ ఎన్నెన్నో మార్పులు పొందుతూ వాయువు ద్రవమై, ద్రవం ఘనీభవించి గట్టిపడుతూ ఇప్పటి ఉన్న పరిమాణ స్థితికి వచ్చింది. కనుక నీహార ప్రాకృతమని నెబ్యుల తోచే తెల్ల మబ్బులో ఏముంది? పరిమితి నిర్ణయించరానంత మబ్బులు, బౌండ్లెస్ క్లౌడ్స్. అందునే మనకు కూడా క్లౌడ్లని దీనిలో వస్తుంటాయి సెల్ ఫోన్లు. అందున్నది ఆవిరి వంటి పద, వాయు పదార్థం. ఆ వాయువు వెలుపల చల్లగా ఉన్న లోపల చాలా వేడిగా ఉంది. అది నిశ్చలం కాదు, గిర్రుమని తనలో తాను తిరుగుతూ భ్రమించే కొద్దీ దాని వేడి ఎక్కువవుతుంది. వేడి ఎక్కువైన కొద్దీ దాని ఉద్రేకం పెరుగుతుంది. అలా ఉష్ణం ఉద్రేకం క్రమక్రమంగా విజృంభం అవుతూ రాగా ఘోష గర్జారావాల భయంకర శబ్దాల తీవ్రతగా అవి దీపిస్తుంది, ప్రకాశిస్తుంది. భ్రమణ వేగంతో ఉష్ణోగ్రత పెరుగుతుంది. దీనితో ఆవిరి బాగా సాంద్రత దట్టమై పెరుగు. అలా కొన్ని కోట్ల సంవత్సరాలు జరుగుతూ రాగా రాగా చివర మహోజ్వల ప్రభలతో జ్వాలారూపమై మండుతున్న సాంద్రవాయు పదార్థంగా మారు. ఒకప్పుడు ఆవిరి రూపంగా పలచగా పొగమంచులా ఉండిన ఆ వాయు పదార్థం ఉగ్రమైన అక్షి అంటే తేజస్సులతో కాంతులతో మెరిసే నక్షత్రంగా మారు. సృష్టిలో ఒక సూర్యుడి జన్మం ఇలా ఉంటుంది. శ్వేత ఉష్ణభ్రాజితమై జ్వాలాజ్వాల్యమానమై బహువిధ వాయు పదార్థ ప్రపూరితమై మహాపరిమాణం సైజు కలిగి తేజో దుర్నిరీక్షమై తేజో రాశి అయి నభానికి అంటే ఆకాశంలో అంతరిక్ష వెలుగొందేటువంటి ఒక సూర్యబింబం గోళం ఇలా ఉద్భవం అవుతుంది. అలాంటి సూర్యగోళం ఏర్పడటానికి అవసరమైన పదార్థ జాలం యొక్క బీజాంకురాలన్నీ మొదటి యుగాలలో పొగమంచులాగా ఆకాశంలో తేలి ఆడిన ఆవిరి మబ్బులే ఉన్నాయి. యస్మిన్ విశ్వాని భువనాని తస్తు అనే ఋగ్వేద మంత్రం పైన వ్రాసిన సంగతులను సంగ్రహంగా చెబుతూ 11 అక్షరాలు మాత్రం కలిగి చూడటానికి చిన్నదైన ఈ వేదమంత్రంలో బ్రహ్మాండ సృష్టి ఇమిడి యస్మిన్ విశ్వాని భువనాని తస్తు అని సృష్టి క్రమంలో వేదంలో అనేక చోట్ల సృష్టి క్రమం చెప్పదు. ఈ జిజ్ఞాసతో కాలం గడిపిన వైజ్ఞానికులు బహుగ్రంథాలు రాశారు. భూమి యొక్క పుట్టు పూర్వోత్తరాలను గురించి చక్కని గ్రంథం రాసిన మ్యాక్మిలన్ దొర ఈ మంత్రభావాన్ని స్వతంత్రంగా పెంపొందించి ఇలా చెప్పారు. ఇలా ఉద్భవించిన సూర్యగోళం అలాగే ఉండిపోక కొన్ని ముక్కలు శకలాలైపో ఆ శకలాలు కూడా గోళాకారాలు పొందినవై తమలో తాము తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నారు. ఇలా భ్రమించటంలో వాటి ఉష్ణోగ్రత క్రమంగా తగ్గుతుంది.
ఉష్ణం తగ్గటంతో అందులో చేరి ఉన్న ధాతువుల స్వభావం కూడా మార్పు చెంది. మొదటి యుగాల వాయు పదార్థాలు చల్లబడుతూ అందులో కొంత గాలి, కొంత నీరై, నీటిలో లీనమై ఉన్న పదార్థాలు క్రమంగా గట్టిపడి స్ఫటికీయంగా మారి చెరకు రసం నుండి పంచదార గడ్డలు వేరైన మన ఖగోళ ఘన పదార్థాలు బయటకు వెలువడి వచ్చేసి క్రమంగా చాలా వస్తువులు గట్టిపడ్డాయి. భూమి, రాళ్ళు, శిలామయాలైన కొండలు, ఓషధులు, చెట్లు, చేమలు, వృక్షాలు ఇవన్నీ ఒకప్పుడు ఆకాశంలో మంచు ఆవిరిలా తేలిపోయిన మొదటి మబ్బు నుండి ఏర్పడ్డవే. అగాధ సలిలల్లో సముద్రాలు, ఉన్నత శిఖరాలతో మహాపర్వతాలు ఏర్పడి అలాగే నిలిచిపోయాయి. వానలొచ్చాయి, ఉప్పెనలొచ్చాయి, తీరభూముల్ని కోసివేసి జలం నేలకు ఒక వికృత రూపాన్ని తెచ్చిపోయి హిమపాత, వర్షపాత, వాయు ప్రచార, జలచారాల చేత రమ్యమైన పీఠభూములు, చక్కని పర్వతసీమలు, సౌందర్యానికి ఆలవాలమైన లోయలు, చూడ సొంపైన అగ్రభూములు, అవి ఇవి ఏమిటి మనం చూసి ఆనందింపదగిన ప్రకృతి సౌందర్య విశేషాలతో సమస్త భూగోళ విచిత్రాలు చాలా కాలం క్రింద భూమి గట్టిపడినప్పటి నుండి ఏర్పడటం ప్రారంభించి ఈనాటి రాజకీయ పరిస్థితులు అల్లకల్లోలం చేస్తున్న రాజ్యాంగవేత్త జగన్ నిర్మూలన కారణాలైన మారణ సాధనాల మహాసైన్యాలు, శ్రీమంతుల ఆర్భాటాలకి ప్రతిక్రియగా సమ్మెలు చేసే కష్టజీవులైన నాయకులు, ఎట్లాంటి కష్టాన్నైనా ఓపికతో భరించే అమాయక స్త్రీరత్న, గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు, దుక్కిటి ఎద్దు, వ్యవసాయ భూములు, భూముల్లో పండే నవధాన్య, ఉక్కు భీముల వంటి యోధులు, సముద్రాలపై తేలుతున్న పట్టణాల వంటి ఓడలు, ఆ ఓడలు కట్టి ఇట్టే ముంచివేసే టార్పెడో బోట్, అధికారుల స్వార్థం, వాళ్ళు చేసే పాప బాధలకు ఓర్వ ఉసూరుమంటున్న జనం, లోకంలో రేగుతున్న దౌర్జన్యం, కన్నీళ్ళు మన కళ్ళ ఎదుట కనపడేటువంటి ఈ పాపిష్టి లోకమంతా ఒకానొకప్పుడు ఆకాశంలో తేలి ఆడుతుండిన ఆవిరి మబ్బు నుండే పుట్టాయి. వెనక చెప్పింది, ఇక ఉన్నది, ఇకపై ఉండబోయేది సమస్తం ఆ ఆవిరి మేఘం నుండే సంభవించింది, సంభవిస్తుంది, సంభవింపబోతు. యస్మిన్ విశ్వాని భువనాని తస్తు అనే దానికి అర్థం. బ్రాహ్మణ ఆరణ్యకాది వాంగ్మయ వాక్యాలలో సంగ్రహంగా దీన్ని చెప్పుకోవాలి. ఆచంట వెంకట చలపతిరావు గారు 4వ 5 పుట. తైత్తిరీయ సంహిత 7లో 1లో 5లో 1. ఆపోవా ఇదమగ్రే సలిలమాసేత్. మున్ముందు ఇది అంతా జలమయమై ఉంది. వాయుపురాణం ఆపోహ్యగ్రే సమభవన్ మస్తేగ్నే పృథివీతలే. తైత్తిరీయ బ్రాహ్మణ 2 2 9 1. తస్మాత్ తపనాద్ధూమో అజాయత అగ్నిరజాయత జ్యోతిరజాయత తదభ్రమివ సమహన్యత తద్వస్తిమభిసత్ సముద్రో అభవదు యదప్స్వ వాపజ్యత సా పృథివ్యభవత్. ఋగ్వేదం 10వ మండలం 97వ దానిలో ఒకటి మంత్రం సూక్తం 97 సూక్తంలో ఒకటి. ఓ ఓషధీ ఓ యా ఓషధీ పూర్వాజాతా దేవేభ్య స్త్రీయుగం పురాన్. ఓషధులు దేవతల 3 యుగాల ముందే ప్రభవించారు. మన దేశంలో ఆబాల గోపాలాలకు తెలిసిన దశావతార క్రమం సృష్టి వికాస విధయాన్ని చెబుతారు. భూమి జలమయమై ఉన్నప్పుడు అందులో మత్స్యాలు, చేపలు ఏర్పడ్డాయి. జలాల నుండి స్థల భాగాలు ఏర్పడ్డప్పుడు జలంలోనే కాక స్థలంలో కూడా జీవించగల కూర్మ జాతి. తర్వాత కేవలం స్థలం మీదే బతుకగల వరాహాది జీవులు. ఆరణ్యకంలో 1లో 23లో 3లో 4 యో రసహాసౌ అపాం అంతరత కూర్మం భూతదగం సర్పంతాం. జైమిని బ్రాహ్మణ తైత్తిరీయ బ్రాహ్మణం 1లో 1లో 33లో 5 స వరాహం రూపం కృత్వోపన్యమధ్యత్. భూగోళం ఇలా జలం నీళ్ల చేత సముద్రంగా మారి ఉన్న కాలంలో అందులో మునిగి ఉన్న పర్వతాలు తమ కుదుళ్లను గట్టి పడకముండటం వల్ల కదలుతూ తరువాత నీరు ఇంకిన కొద్దీ పైకి తలెత్తి క్రమంగా భూమిలో బిగింపకబడి కదలకుండా స్థిరంగా ఉంది. ఇందుకు వేద ప్రమాణం కూడా ఉంది. ఋగ్వేదం 2వ మండలం 17వ సూక్తంలో 5వ మంత్రం. ప్రాచీన్ పర్వతానందృహంగత్. ఋగ్వేదం 2వ మండలం 12వ సూక్తంలో 2వ మంత్రం. యహ పృథివీం వ్యధమానామద్దం మదదృంహత్ యః పర్వతాన్ ప్రకటితా నరం నాత్. అది కదిలేటువంటి కొండలు బిగిసిపోయి, పొరలుతున్న భూమి గట్టిపడి, వడుకుతున్న కొండలు శాంతపడి, ఇలా ప్రళయం తర్వాత ప్రళయం తర్వాత తేలియాడుతున్న తొలి మబ్బులు విశ్వంలోని సమస్త భువన ఉత్పత్తికి పరిణామానికి కారణాలైన బీజాంకురాలుగా ఉండి కాలక్రమంలో సక్రమంగా మార్పులు చెందే ఇవాళ ఉన్న స్థితికి రావటాన్ని నిరూపించట ప్రాచీన నవీన రచనల నుండి, వైజ్ఞానిక జిజ్ఞాసువుల వ్రాతల నుండి ప్రమాణాలు గ్రహించి సంగ్రహంగా చర్చించి తెలుసు. కనుక పరాత్పరుడి నాభి నుండి వెడలిన పద్మం రూపం నుండి అన్యోన్య ఆశ్రయాలు గల నక్షత్రాలు 4 ఏర్పడ్డాయి. ఈ 4 నక్షత్రాలను మన పూర్వులు బ్రహ్మదేవుడి 4 శిరస్సులు, బ్రహ్మ పద్మాసనుడు, చతుర్ముఖుడు, 4 శిరహదు సృష్టికర్త ప్రమాణం అది. కనుక భాగవతం 2లో అంటే 2వ స్కంధం 221లో ఆంధ్ర భాగవతం ఎవ్వని నాభియందు ఎల్ల లోకాంగ సంస్థాన కారణ పంకజంబు పొడ అందుదయించి సర్వావయవ స్ఫూర్తి తనరారునట్టి పితామహుండు కడగి ఖగోళ దృశ్యములను అనుసరించి అగడి. కనుక ఖగోళ దృశ్యాలను అనుసరించి బ్రహ్మకు పద్మాసన, అలాగే చతుర్ముఖాలు కలవని వర్ణించిన ప్రాచీన కవిరాజు ఆ సృష్టికర్త సర్వ అవయవ సంపూర్తితో వీణాపాణి వాణిని రాణింపచేయట. ఆ వాణి హిరణ్య గర్భ మిథునానికి పక్కనే హంస వాహనంగా చేసుకోవటానికి చాలా సులభ సాధ్యమై. మనం ఇప్పుడు బ్రహ్మరాణి వాణి గురించి తెలుసుకుందాం. వీణాపాణి సరస్వతి గురించి రేపు.